వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని చోట్ల అక్రమ ఆక్రమణలు చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ అనేది కట్టారు అయితే ఇది స్టేట్ వైడ్ జరిగింది అలాగే మన విజయనగరంలో కూడా ఒక పార్టీ ఆఫీస్ వాళ్ళు కట్టారు ప్రాపర్టీ అక్రమ ప్రాపర్టీ అక్రమ కట్టడాలు ఇవన్నీ వైసీపీకి నిదర్శనం అయితే వాళ్ళు ఇక్కడ కూడా ఆ విధంగానే ఒక పార్టీ ఆఫీస్ కట్టారు అయితే మనం చూస్తుంటే వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే ఏది చేసినా కూడా వాళ్ళు చాలా షో వర్క్ చేసేస్తారు అయితే ఒక వాళ్ళు వంద స్థాపనలు అన్నారు రెండు స్థాపనలు అన్నారు ఏ ఒక్క శాంక్షనింగ్ తీసురాకుండా ఇన్ని శంకుస్థాపనలు చే చేశారని చెప్తా చెప్తా ఉన్నారు అయితే వాళ్ళు చెయ్యని పనుల మీద కూడా ఎన్నో కొబ్బరికాయలు కొట్టి దాని మీద ఆ రోడ్ల మీద పైకి కిందకి నడిచి మేము చేసాము మేము చేసాము ఆహా ఓహో అని చెప్పుకున్నారు అలాగే ఒక లైట్ బల్బ్ మార్చిన సందర్భం కూడా ఒక పెద్ద కొబ్బరికాయ కొట్టేసి మేము లైట్ బల్బ్ మార్చాం మేము లైట్ బల్బ్ మార్చామని అని చెప్తూ ఉంటారు అయితే ఈ పార్టీ ఆఫీస్ మాత్రం వాళ్ళ వాళ్ళు కట్టినప్పుడు ఎంతో సీక్రెట్గా ఉంచారనమాట అది ఎంత సీక్రెట్గా ఉంచారంటే ఎవరికి తెలియకుండా అలా సీ సీక్రెట్గా చేశారు అయితే ఈ సీక్రెసీ వాళ్ళు మెయింటైన్ చే చేశారు కాబట్టి ప్రజలందరికీ ఒక పెద్ద డౌట్ వచ్చింది వీళ్ళేంటి ఇంత సీక్రెట్గా చేస్తున్నారు మామూలుగా ఒక వాళ్ళు చెయ్యని రోడ్డు కూడా వాళ్ళు మేము చేసామని చేసుకొని ఇన్ని కొబ్బరికాయలు కొట్టేస్తారు కానీ ఇక్కడికి వచ్చే వరకు ఇది చేసింది చూపెట్టకుండా ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చారు అయితే ఈ ఇక్కడ మనం చూస్తుంటే ఈ ఇది ఒక అక్రమ అక్రమ ఇది అని మనకు తెలుస్తుంది అయితే న్యాచురల్గా వైఎస్ఆర్సిపి పార్టీ అందరికీ తెలిసిన విషయమే ల్యాండ్ దందా ల్యాండ్ ఆక్యుపేషన్ కట్టడంలో అక్రమాలు అన్ని విధాల అక్రమాల్లో వాళ్ళు నెంబర్ వన్ అయితే ఆ విధంగా కూడా వాళ్ళు ఒక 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 ఈ పార్టీ ఆఫీస్ కూడా ఆ విధంగానే వాళ్ళు చేశారు అయితే ఈ ల్యాండ్ ఆక్యుపై చేసి ఈ పార్టీ ఆఫీస్ కట్టారు అయితే మనం న్యాచురల్గా ఇటువంటి పనులు చేసినప్పుడు ప్రజలు ఊరుకోకూడదు ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ భూమి అవ్వచ్చు ఏ వేరే ప్రైవేట్ భూమి అవ్వచ్చు ఎవరిదైనా అవ్వచ్చు కానీ ఒకరిది జరిగినప్పుడు ఇంకొకరిది కూడా జరగవచ్చు అయితే ప్రజలు ఊరుకోకూడదు మనం తీర్పు చూసాం వాళ్ళు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పు ఓటింగ్ ద్వారా కూడా మనం చూసాం అయితే ప్రజలైతే క్లారిటీగా చెప్పారు చెప్తున్నారు వాళ్ళు ఇచ్చిన ఓటు రూపంలో చెప్పారు మనకి ఒక బాధ్యత అయిన గవర్నమెంట్ కావాలి అన్నీ ఆఫీసులు ఎలాగైతే దేనికోసం అవసరమో దానికోసం పనిచేయాలి ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సొంత ఇళ్ళులాగా పనిచేయకూడదు రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజల కోసం రెవెన్యూ పనుల కోసం పనిచేయాలి అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ సొంత పనుల కోసం చేయకూడదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ కోసం పనిచేయాలంటే అంటే పిల్లల కోసం ఎడ్యుకేషన్ ఇవ్వాలి హాస్టల్స్ ఇవ్వాలి ఎడ్యుకేషన్ ఇచ్చి ఒక పేద ప్రజల్ని బాగు బాగుపరచాలి అదే అలాగే వాళ్ళు సొంత కాలు మీద నిలబడే ఒక అవకాశం వాళ్ళు కల్పించాలి అయితే ఏ డిపార్ట్మెంట్ అయితే ఇక్కడ చూస్తుంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా కుప్పకోలింది అనేది మన క్లారిటీగా అర్థమైపోయింది అయితే ఇది మనం ఒపోజిషన్లో ఉన్నప్పుడే మన తెలుగు యువత ప్రెసిడెంట్ గంటా రవి అని ఈ ఆర్టీఐ యాక్ట్ ప్రకారం కూడా ఒకటి అప్లై చేశారు అయితే ఇది అప్లై చేసినప్పుడు కూడా వాళ్ళు ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అయితే వాళ్ళు ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కానీ వాళ్ళు యాక్చువల్గా ఆర్టీఐ యాక్ట్ అప్లై చేసినప్పుడు వాళ్ళు పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వవలసింది కానీ అది కప్పిపొచ్చారు ఇది ఇంకొక ఇంకొక క్లియర్ క్లారిటీ మన క్లియర్గా అర్థమైపోతుంది వాళ్ళు కప్పిపుచ్చటానికి ట్రై చేశారు సో అన్ని విధాలుగా వాళ్ళు ఇది అక్రమ అక్రమంగా ఆక్యుపై చేశారు అక్రమంగా కట్టడాలు జరిగినాయి కాబట్టే వాళ్ళు అన్ని విధాలుగా కప్పికి పుచ్చుకోవటానికి ట్రై చేశారు అయితే ఇప్పుడు స్టేట్ వైడ్ కూడా మనం ఈ అక్రమాలను వాళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా మనం డెఫినెట్గా మనం బయటికి తీసుకెళ్ళి మనం ఒక పాజిటివ్ విధానంగా ప్రజల కోసం మళ్ళీ మనం పనిచేస్తున్నాం కాబట్టి ఎవరిదైతే వాళ్ళది మళ్ళీ మనం కరెక్ట్గా చూసుకొని రూల్ ప్రకారం మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది